Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో మరమరాల లడ్డూలను ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని బొరుగుల లడ్డు లేదా బొరుగు ముద్దలు అని కూడా పిలుస్తారు. ఇవి పిల్లలకు ఎంతో ఇష్టం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి నాలుగు కప్పుల మరమరాలను వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ మరమరాలు బయట కిరాణా షాప్స్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్స్లో కానీ మనకి అవైలబుల్గా దొరుకుతాయి. తెచ్చుకొని చేసుకోవచ్చు. వీటిని మరీ ఎర్రగా మారేంత వరకు ఫ్రై చేయకూడదు. ఇలా లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నాలుగు కప్పుల మరమరాలకి రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనిపిస్తే పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి పావు కప్పు నీళ్ళను కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా పాకం ఉడుకుతున్నప్పుడు మనం కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక ప్లేట్లోకి వాటర్ను తీసుకొని పాకాన్ని ఇందులోకి వేసుకొని చూస్తే మనకి పాకం తెలుస్తుంది. ఇక్కడ మనకి పాకం అనేది ఉండకట్టలేదు. సో పాకాన్ని మనం ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకొని చూద్దాం. ఇలా టూ మినిట్స్ తర్వాత మరలా పాకాన్ని ఇలా నీళ్ళలోకి వేసుకొని చూస్తే మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, పాకం అనేది ఇలా మనం దగ్గర కనుక్కున్నప్పుడు ఇలా లడ్డు కన్సిస్టెన్సీలా మనకి హార్డ్గా రావాలి. ఇలా మనం పక్కన ప్లేట్ కేసి కొట్టామంటే టిక్ మన సౌండ్ రావాలి. ఇప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను బేకింగ్ సోడాను వేసుకోవాలి. అంటే వంట సోడా అంటాం కదా, దాన్ని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ వంట సోడా వేసుకోవటం వల్ల మనకి మరమరాల లడ్డూలు బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న బొరుగులను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకంలో మరమరాలు బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ పై నుంచి కిందకు దించుకొని మనకు కొంచెం వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలను చుట్టేసుకోవాలి. మనకు వేడి మీద ఉన్నప్పుడు చేయి కాలుతుంది కదా, ఇలా ఈ ట్రిక్కుతో మనం లడ్డూలను ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇలా గుంట గరిటెకి రెండు పక్కల నెయ్యిని అప్లై చేసుకొని ఈ మరమరాల మిక్చర్ను ఇలా కొంచెం కొంచెంగా గుంట గరిటెలోకి తీసుకొని ఇలా చేత్తో గుండ్రంగా అనుకుంటూ ఉన్నామంటే మనకు మరమరాల లడ్డూలు ఈజీగా వచ్చేస్తాయి. మనకు ఈ ట్రిక్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇదే విధంగా సేమ్ రిపీట్ ప్రాసెస్లో మిగిలిన మిక్చర్ను కూడా ఇలా చేయి కాలకుండా ఇలా గరిటెలోకి తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవటమే. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ ఆరిపోయి కొంచెం లడ్డూలు చుట్టుకోవడం కష్టం అనిపిస్తే స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకుంటే లడ్డూలు ఈజీగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా మరమరాల లడ్డూలు రెడీ అయిపోయాయి. వీటిని బొడుగు ముద్దలు లేదా బొరుగుల లడ్డూలు అని కూడా పిలుస్తారు. వీటిని గాలిపోకుండా ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇవి పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ టేస్టీ అండ్ క్రంచీ మరమరాల లడ్డూలను చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.